హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Karthika మాసంలో చివరి సోమవారం కనుక ఈరోజు నారికేల దీపం వెలిగించడం కోసం నేను అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ప్రతి సోమవారం కార్తీక మాసంలో ప్రదోష వేళ ఈ నారికేల దీపం వెలిగించినట్టయితే చాలా మంచిదని చెప్పారండి. అయితే చివరి సోమవారం ఈరోజు నేను ఈ నారికేల దీపం వెలిగిస్తున్నాను. ఒక ఇత్తడి ప్లేట్లో తడిగంధం తీసుకొని స్వస్తికి రాసి పసుపు కుంకుమ పెట్టి ఆ స్వస్తికి రాసిన ప్లేట్లో మూడు గుప్పెళ్ళ బియ్యం పోసానండి. దాని మీద పసుపు కుంకుమ వేశాను. పక్కనే పార్వతీ పరమేశ్వరుల దండం పెట్టుకొని ఈ కొబ్బరికాయ కొట్టానండి. కొట్టిన చిప్పల్లో మూడు కళ్ళున్న చిప్పను తీసుకొని దానికి చుట్టూరు పసుపు రాసి పసుపు కుంకుమ పెట్టి దానిపైన కూడా కుంకుమ బొట్లు పెట్టి ఆ బియ్యంలో మధ్యలో పెట్టుకొని దాని చుట్టూరు పువ్వులతో అలంకరించుకున్నాను. ఈ కొబ్బరికాయలోని రెండో చిప్పలో ఒక బెల్లం ముక్క పెట్టుకొని పక్కనే నైవేద్యంగా పెట్టుకున్నాను. రెండు అరటిపళ్ళు కూడా తాంబూలంగా అక్కడ స్వామివారి ముందు పెట్టానండి. ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసానండి. కొంతమంది నువ్వుల నూనె ఆవు నెయ్యి కూడా పోసుకోవచ్చు అన్నారు. నేను నువ్వుల నూనె పోసాను. దీన్ని మాత్రం అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకూడదండి. ఏకహారతితో ఆ నారికేళ్ల దీపాన్ని వెలిగించానండి. మూడు వత్తులుగా వేసి మూడు దిక్కులుగా పెట్టానండి. ఈ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత స్వామివారికి హారతి కర్పూరం ఇచ్చి దండం పెట్టుకున్నాను. ఇది ప్రతి ఒక్కరూ చేస్తున్నారు కనుక నేను కూడా చూసి చేశానండి. ఇంతకుముందు సంవత్సరాలు ఎప్పుడూ చేయలేదు. ఇలా చేయడం వల్ల చాలా మంచిది అని చాలామంది అంటుంటే నేను కూడా విని ఇలా ఈ స్వామివారి ముందు ఇలాగ నారికేళ్ల దీపం పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిది అని తెలిసిన వాళ్ళు పెట్టారండి. ఇంకా నాకు కూడా చెప్పేసరికి నేను కూడా పెట్టడం జరిగింది. ఇలా ఇంట్లో పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుందటండి. ఇలా పెట్టుకున్న ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయని, దారిద్ర్యం తొలగిపోతుందని, అప్పుల బాధ తీరిపోతుందని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇలా అందరూ అంటున్నారండి. సరే, మనం మంచి పాజిటివ్గా ఉంటుంది కనుక మనం కూడా చేయవచ్చని నేను ఇలా ఈరోజు చివరి సోమవారం సాయంకాలం ప్రదోష వేళ నేను ఇలా ఈ స్వామివారిని పూజించుకున్నానండి. కార్తీక మాసంలోనే కాకుండా ఏ రోజైనా సరే ఈ నారికేళ దీపం పెట్టుకున్నట్టయితే చాలా మంచిది అంటున్నారు. మీరు ఒకసారి పెట్టుకొని చూడండి. నమస్తే.
సురవరపూజితలింగం సురవరపుష్ప సదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.